తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథము నుండి గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం. నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామములో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యంలో పౌలు గారు గలతీ సంఘానికి తెలియజేస్తూ రాస్తూ ఉన్నారు. ఏమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుట. ఆత్మానుసారంగా నడవడం ఈ లోకంలో ఒక వరం, ధన్యత. క్రీస్తు ఆత్మను కలిగి, అనగా యేసు ప్రభు నువ్వు నమ్మి బాప్తిసం తీసుకొని సంఘంలో చేర్చబడినప్పుడు దేవుడు ఆత్మచేత నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ చేత నింపబడతాం. ఆత్మానుసారులు, శరీరానుసారులు అని మనము బైబిల్లో చూడగలము. రోమాపత్రికలో 8వ అధ్యాయము మనం చదివితే ఈ విధంగా రాయబడి ఉన్నది. దేవుని ఆత్మ మీలో నివసించుచున్న యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే అని అన్నాడు. అనగా దేవుని ఆత్మ కలిగిన వారు ఆత్మ స్వభావం గలవారే. ఆత్మ స్వభావం కలిగిన వారు వారిని దేవుడు జీవింపజేస్తాడు. 8వ అధ్యాయము 17వ వచనం ఈ విధంగా రాయబడి ఉంది. మనం వారసులం, క్రీస్తుతో కూడా మనం ఆయన మహిమలో పాలు భాగస్తులుగా కావడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. 11వ వచనం, 8వ అధ్యాయం 11వ వచనం ఈ భాగం చదివితే ఈ విధంగా రాయబడి ఉన్నది. ఆత్మ విషయమై, అనగా ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. నీవు ఆత్మీయుడవి, ఆత్మానుసారంగా నివసిస్తున్నటువంటి వ్యక్తివి అయితే నీవు జీవములో ఉన్నట్టు అని అర్థం. క్రీస్తు వాక్యంలో మనం చూస్తున్నాం, ఆత్మానుసారులు ఆత్మ విషయమై లేదా ఆత్మీయ సంగతులను మనస్కరింతురు అని వ్రాయబడి ఉంది. ఆత్మీయ సంగతులు ఏమిటి? సంఘములో, సమాజంలో కార్యక్రమాలు చేస్తున్నప్పుడు సహాయం చేస్తూ దైవిక నియమాలను పాటిస్తూ లోకంలో సాగలిగినటువంటి వ్యక్తులు. శరీరానుసారులు శరీరాను విషయంలో వాళ్ళు మనస్కరిస్తారు. కానీ దేవుని వాక్యంలో ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది. అనగా దేవుడు సమాధానం కలుగ చేయ దేవుడు. నువ్వు ఆత్మానుసారంగా నడుస్తున్నావని అంటే జీవములో నడుస్తున్నావని అర్థం. ఆత్మానుసారంగా నడుస్తున్నావని అంటే అది సమాధానము అయి ఉన్నది అని అర్థం. కాబట్టి కుటుంబ జీవితాల్లో సమాధానం కలిగి ఆత్మీయులుగా ఆత్మ అనుగ్రహించు ఐక్యతను కాపాడుకొంచు సంఘములు సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించి దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ వాక్యాన్ని ధ్యానించే ధన్యత భాగ్యం ఇచ్చినందుకు మహిమ చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఉంది.